Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల 12వ PRC పై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల 12వ PRC పై ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అసలు విషయానికి వచ్చినట్లయితే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇచ్చినటువంటి హామీ మేరకు 12వ PRC అమలు లేదా IR ప్రకటన చేయవలసి ఉంది. అయితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మాట ప్రకారం ఆ దిశగానే అడుగులు వేస్తుంది. నిన్న సీఎం గారు ఎన్జిఓల సమావేశంలో ఈ నెలాఖరు లోపల అన్ని ఉద్యోగ సంఘ నాయకులతో సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ సమావేశంలో PRC అమలు ఆలస్యం అయ్యే క్రమంలో IR ఎంత ఇవ్వాలనే చర్చ కూడా జరుగుతుందని చెప్పి ఎన్జిఓల సంఘం నాయకులు చెప్పినటువంటి సమాచారం. అంతేకాకుండా పెండింగ్ బిల్లుల గురించి కూడా చర్చ జరుగుతుందని సమాచారం. కాబట్టి ఈ నెలాఖరు లోపల 12వ PRCపై ఫిట్మెంట్ ఇస్తారా లేదంటే IR ఇస్తారా అనేది ఒక క్లారిటీ అనేది వస్తుందని చెప్పి ఈ నెలాఖరు లోపల ప్రతి ఉద్యోగ సంఘ నాయకులతో సమావేశం ఉంటుందని చెప్పి నిన్న సీఎం గారు చెప్పడం జరిగింది. అయితే ముందుగా కేబినెట్ సమావేశం ఉంది రేపు 19వ తేదీ నుంచి. అందువల్ల తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల అనంతరం ఈ నెలాఖరు లోపల ఆ ఉద్యోగ సంఘ నాయకులతో చర్చలు జరిపి 12వ PRCపై ఒక ప్రకటన వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే 12వ PRC ఇవ్వని పక్షంలో IR ఇచ్చేటటువంటి అవకాశం ఉంది మిత్రులారా.